మన జబర్దస్త్ కమెడియన్ రాకింగ్ రాకేష్ జోర్దార్ సుజాతలకి పన్నంటి ఆడబిడ్డ జన్మించింది. టీవీ ఛానల్లో తెలంగాణ యాస మాట్లాడుతూ జోర్దార్ అనే షోతో బుల్లితెరకు పరిచయం అయ్యారు సుజాత గారు. ఈ షో ద్వారా తన పేరును జోర్దార్ సుజాతగా మార్చుకున్నారు. ఈ షో తర్వాత సుజాత బిగ్ బాస్ సీజన్ ఫోర్లోకి ఎంట్రీ ఇచ్చారు. బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయ్యారు. తర్వాత జబర్దస్త్ ప్రోగ్రాంలో రాకింగ్ రాకేష్తో కలిసి కొన్ని స్కిట్స్ చేశారు. జబర్దస్త్లో వీళ్ళు కలిసి స్కిట్స్ చేస్తూ ప్రేమించుకున్నారు. గత ఏడాది ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన తిరుమలలో వీరి పెళ్లి ఘనంగా జరుపుకున్నారు. పెళ్లి తర్వాత కూడా జబర్దస్త్లో ఎంటర్టైన్ చేశారు. రాకింగ్ రాకేష్ ఈ షో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. jordhar sujatha ప్రెగ్నెంట్ కావడంతో రాకింగ్ రాకేష్ రీసెంట్గానే శ్రీమంతం ఫోటోలను తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. సుజాత గారికి రీసెంట్గా డెలివరీ అయినట్టు కొన్ని వార్తలు వచ్చాయి. ఈ జంటకి ఆడబిడ్డ పుట్టిందో మగబిడ్డ పుట్టిందో ఎవరికీ క్లారిటీ లేదు. కానీ రాకింగ్ రాకేష్ గారు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తమకి పన్నంటి ఆడబిడ్డ జన్మించింది అంటూ తెలియజేశారు. ఈ విషయం తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ కూడా ఈ జంటకి కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు. ఈ నవరాత్రిలో తమ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందంటూ సుజాత తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. రాకింగ్ రాకేష్ జోర్దార్ సుజాతల బ్యూటిఫుల్ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. ఎంతమందికి ఈ జోడీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.